Hi friends, welcome to Bharadwaj Study Circle. నేను మీ సురేంద్రాని. ఈరోజు మళ్ళీ మీ ముందు రావడం జరిగింది. వాటికి గల ప్రధాన కారణం ఏంటంటే, ఇక్కడ ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ సర్వీస్ కమిషన్లో భాగంగా గ్రూప్ టూ ఉద్యోగానికి సంబంధించి మెయిన్స్ ఎగ్జామినేషన్ అనేది కండక్ట్ చేయడానికి గాను నిన్న హాల్ టికెట్స్ అనేది విడుదల చేయడం జరిగింది. ఇది అందరికీ కూడా తెలిసిన విషయమే. అయితే ఇక్కడ ప్రధానంగా మనం గమనించాల్సినటువంటి అంశం ఏంటంటే, ఎవరు కూడా ఈ యొక్క ఎగ్జామినేషన్ జరుగుతుందా జరగదా అనేటువంటి ఆలోచనలో మాత్రం ఉండొద్దు. ఎగ్జామినేషన్ అనేది జరుగుతుంది అని చెప్పేసి మాత్రమే ప్రిపేర్ అవ్వండి అని చెప్పేసి ఈ మాట నేను చాలాసార్లు కూడా మీ అందరికీ దృష్టికి తీసుకురావడం కూడా జరిగింది. గతంలో చాలా వరకు కూడా చెప్పాం కూడా. అయితే ఇప్పుడు ఒక చిన్న రిక్వెస్ట్, అందరూ కూడా మన వీడియోని చూస్తున్నారు, ఈ చూసేవారు చాలామంది కూడా కొద్దిగా లైక్ చేయండి. ఈ ఇన్ఫర్మేషన్ అనేది చాలా మంచి ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాను నేను మీకు, దాన్ని మీరు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇంకోటి సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి కన్ఫామ్గా, ఎందుకంటే ఏదైనా మంచి గురించే చెప్పేటప్పుడు దాన్ని కొద్దిగా ప్రోత్సహించండి. ఓకే, అయితే ఈ వీడియోలో ప్రధానంగా మనం నేను చెప్పేటటువంటి అంశాలు ఏంటంటే, ఇక్కడ ఇంత కష్టపడి మెయిన్స్ ఎగ్జామ్ రాసి ఇంతవరకు కూడా గత ఆరు ఏడు సంవత్సరాల నుంచి కూడా ప్రిపేర్ అవుతూ వస్తున్నారు అందరూ కూడా. మనం మెయిన్స్ ఎగ్జామ్ కూడా రాసి ఇంత కష్టపడి ఎంతవరకు వచ్చి అన్ని మార్కులు తీసుకొచ్చి సంపాదించుకొని ఇంతంత వరకు కూడా చదువుకున్నాం. చాలా వరకు కూడా ఇంత కష్టపడినందుకు గాను లాస్ట్కి వచ్చేసరికి నీకు అన్ని మార్కులు వచ్చినా సరే ఫలితం దక్కకపోయినట్లయితే అది చాలామంది స్టూడెంట్స్, అదేవిధంగా ఈ అభ్యర్థులు మొత్తం కూడా ఎంతమంది ఉన్నారు, తొంభై రెండు వేలకు మందికి పైగా ఉన్నారు. ఈ తొంభై రెండు వేల మంది కాదండి, తొంభై రెండు వేల కుటుంబాలు వీటి మీద ఆధారపడి అయితే ఉన్నాయి. అంటే ఆశావహులు అని అంటాం వీట వీట వీరందరినీ. ఈ ఆశావహుల్లో ఎక్కడైతే మనకి ప్రధానంగా ఎవరైతే జాబ్ నేను కొడతానని చెప్పి ధీమాతో ఇంకా గట్టిగా ప్రీ ప్లాన్గా కష్టపడుతున్నారో వారు, చెప్పాను నేను మీకు ఆల్రెడీ ఫిగర్ కూడా టూ థౌజండ్ మెంబర్స్ కరెక్ట్గా ఉంటారు, అందులో మీరు కూడా ఉంటారు అని చెప్పేసి నేనైతే ఆశిస్తున్నాను. కాబట్టి ఈ టూ థౌజండ్ మెంబర్స్ గట్టిగా కష్టపడుతున్నారు. ఓకే, వాళ్ళకైనా సరే న్యాయం జరగాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ యొక్క ఎగ్జామినేషన్ ఏదైతే ఉంటుందో ఇది పద్దెనిమిదో తేదీన వీటి మీద మళ్ళీ డిస్కషన్స్ వస్తాయని చెప్పేసి అంటున్నారు. వాటి గురించి ఎటువంటి ఆలోచనలు పెట్టుకోకూడదు, ఎందుకంటే మనం ఇప్పటి వరకు కూడా చదివింది అంతా కూడా వృధా అవ్వకూడదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటి అని అంటే, మనం చదివింది అక్కడికి వెళ్ళి పేపర్లో అప్లికేషన్ మోడ్ చాలా వరకు మనకు బిట్స్ అనేవి రాబోతున్నాయి, అప్లికేషన్ మోడ్లోనే ఇస్తారు. కాబట్టి అప్లికేషన్ మోడ్లో మనం కూడా చదివి చదువుతుంటాం. ఓకే, ప్రాక్టికల్గా కూడా చదువుకోవాలి, ప్రాక్టికల్ లైఫ్లో కూడా ఉపయోగించుకోవాలి. ఈ సబ్జెక్ట్ ఉండడం వల్ల కూడా మనకి ఎటువంటి లాభాలు ఉన్నాయని అంటే ఎగ్జామ్ ప్రిపేర్ అవుతున్నాం కాబట్టి అక్కడ వరకు మనం అక్కడితో ఆగరు చాలా వరకు కూడా. ఇక్కడ నువ్వు ఏదైతే నేర్చుకున్నావో, ఏదైతే సబ్జెక్ట్ని నువ్వు ఎక్వైర్ చేసుకున్నావో ఆ సబ్జెక్ట్ని మనం సమాజంలో మనం ఆపాదించవచ్చు. సమాజంలో మన యొక్క మాటల ద్వారా, మన యొక్క చాకచక్యం ద్వారా మనం ఏదైతే మనం ఆంధ్రప్రదేశ్ హిస్టరీ చదివామో, హిస్టరీలో చదివేటటువంటి ఏవైతే ఈ శాతవాహనుల రాజుల గురించి, ఈ మనకి గౌతమిపుత్ర శాతకర్ణి గురించి కానీ, అదేవిధంగా మన ఈ కాకతీయ రుద్రమదేవి గారి గురించి కానీ, ఇలా చాలా వరకు కూడా. మరియు ఇంకొకటి ఆంధ్రప్రదేశ్లో స్వాతంత్రోద్యమ చరిత్రలో మనం ప్రధానంగా చూసుకున్నట్లయితే అప్పుడు ఉండేటువంటి మన నాయకులు ఎవరైతే ఉంటారో ఈ స్వాతంత్ర సమరయోధులు, వారిలో ఉన్నటువంటి ధైర్య సాహసాలను కూడా మనం నిక్షిప్తం చేసుకొని మనం కూడా ఈ బూస్టింగ్ తీసుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. అంటే చెప్తుంది ఏంటంటే ఇప్పుడు కరెక్ట్గా మెయిన్స్ ఎగ్జామినేషన్ అనేది ఏమవుతుంది అనేది కాదు, అందులో రాస్తారు ఎగ్జామ్, కానీ ఏంటి వీటి ద్వారా ఇన్ కేస్ రాకపోయినట్లయితే, ఇన్ కేస్ నోటిఫికేషన్కి ఎటువంటి ఇబ్బంది అయినా కలిగితే చదవ వీటిని మనం మన ప్రాక్టికల్ లైఫ్లో ఆపాదించాలి. ప్రాక్టికల్ లైఫ్లో ఆపాదించుకొని మనం చాలా సక్సెస్ని మనం ముందు ముందుగా నెరవేర్చుకోవచ్చు. అదేవిధంగా మనం చూసుకున్నట్లయితే పాలిటీ, ఇండియన్ పాలిటీ చదువుతున్నాం. ఇండియన్ పాలిటీ చదివేటప్పుడు నువ్వు ఎవరితో ఇప్పుడు ఫండమెంటల్ రైట్స్ ఫండమెంటల్ రైట్స్ ఏంటి, ఓకే, అదేవిధంగా ఫండమెంటల్ డ్యూటీస్, ఈ ఫండమెంటల్ డ్యూటీస్లో మనకి టెన్ ఫండమెంటల్ డ్యూటీస్ ఉంటాయి, వాటి గురించి మీరు మనం చెప్పుకోవచ్చు. అదేవిధంగా ఈ యొక్క ఏవైతే ఉన్నాయో ఈ ఆదేశ సూత్రాలు, వీటన్నిటిని కూడా ఫాలో అవుతూ మనం బయట మనం మాట్లాడేటప్పుడు మన వాక్చాతుర్యం కూడా మనల్ని ఒక ఒక స్టేజ్లో నిలబడుతుంది అనమాట, నిలిపిస్తుంది. ఓకే, ఈ మీరు సబ్జెక్ట్ మనం ఎక్వైర్ చేసుకున్నప్పుడు మనం ఎక్కడికి వెళ్ళినా మనల్ని గుర్తింపు అనేది ఉంటుంది, ప్రతి దగ్గర కూడా గుర్తింపు ఉంటుంది. ఓకే, ఇక్కడ అన్నీ కూడా ప్లస్ పాయింట్లే మాట్లాడుతున్నాం, ఎక్కడ కూడా మీరు నెగిటివ్ వద్దు, తగ్గొద్దు. ఓకే, ఇంకొకటి ఎకానమీకి, ఎకానమీలో కూడా అంతా కూడా మనకి ఏ విధంగా ఈ యొక్క భారతదేశ ఎకానమీ, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ ఎకానమీని ఏ విధంగా ముందుకు తీసుకెళ్తూ ఉంటున్నారు ప్రభుత్వాలు, అదేవిధంగా ఏ ఏ పాలసీలు ఉన్నాయి, ఇది ఏ ఏ శ్వేతపత్రాల్లో ఏ విధంగా రాశారు ఏంటి అనేదంతా కూడా మీరు ఈ ప్రాక్టికల్ లైఫ్లో కొంతమంది మాట్లాడేటప్పుడు, కొంతమందికి సమాధానాలు ఇచ్చేటప్పుడు మీకు ఇవి ఉపయోగపడుతూ ఉంటాయి. అంటే సమాజంలో మీకు ఒక స్టేజ్ని తీసుకొస్తాయి. Science and technology science and technology కూడా మీరు చాలా వరకు కూడా నార్మల్గా ఉండేటటువంటి ఎవరైతే ఉంటారో వారందరూ కూడా మనకు చెప్తూ ఉంటారు, ఏంటిది ఈ ప్రయోగాలు చేయడం వల్ల వాడి వాడికి ఏంటి ఇది ఇంత న్యూస్లో ఎలా చూపించే చూపించేస్తున్నారు, ఏంటి చంద్రయాన్ ఏంటి అంత ఖర్చు పెడుతున్నారు ఏంటి, అసలు ఈ యొక్క స్పేస్ మీద ఎంత ఖర్చు పెట్టడం అవసరమా అనేటటువంటి వరకు మనం చాలామంది తెలియక అడుగుతూ ఉంటారు. అలాంటి వాళ్ళు కూడా మనం కొద్దిగా చెప్పాల్సి ఉంటుంది. తర్వాత మన చిన్నపిల్లలు ఎవరైతే ఉంటారో వారికి కూడా ఈ విజ్ఞానాన్ని మనం అందించగలుగుతాం. కాబట్టి ఇక్కడ ప్రిపేర్ అవ్వడం వలన, ఇన్ డెప్త్గా ప్రిపేర్ అవ్వడం వలన ఎటువంటి ఇబ్బంది లేదు. ప్రిపేర్ అవ్వండి, ఇంకా చాలా పర్లేదు. తక్కువ టైం ఉన్నా మీరు ఎక్కువ టైంగానే భావించాలి. ఎవరైతే ఒక గంటని ఓకే ఒక వన్ అవర్ని వన్ డేగా భావించి ఎవరైతే చదువుతారో, ఒక వన్ అవర్ని వన్ డేగా భావించి, అంటే నాకు ఇంత టైం ఉంది, వన్ అవర్ కూడా చాలా ఎక్కువ టైమే, ఇందులో నేను ఎక్కువ ఎక్కువ టైంలోనే ఇంకా ఎక్కువగా చదువుతాను అనేటటువంటి భావంతో ఫీల్ అయ్యి చదువుకుంటారని చెప్పేసి నేనైతే ఆశిస్తున్నాను. ఇంకో విషయం ఏంటంటే ఇక్కడ ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క వీడియోని మళ్ళీ చెప్తున్నాను ఏంటంటే లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఈ వీడియోని పది మందికి షేర్ చేయండి, I mean subscribe చేసుకోండి. Thank you, thank you very much and all the very best.